త్రయంబకేశ్వర ఆలయం. త్రయంబకేశ్వరుడు అనగా పరమశివుడు. అంబకం అంటే నేత్రమని అర్థం. మూడు నేత్రాలు గల దేవుడు త్రయంబకుడు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని అనే మూడు తేజస్సులు మూడు నేత్రాలుగా వెలిసిన దేవుడు. పాలభాగంలోని మూడవ నేత్రమే అగ్ని నేత్రం. మన్మధుణ్ణి ఈ నేత్రాగ్నితోనే శివుడు భస్మం చేశాడు. స్వర్గం, ఆకాశం, భూమి అనే మూడు స్థానాలకు సంరక్షకుడైన తండ్రి శివుడు అని కూడా త్రయంబక శబ్దాన్ని వివరిస్తారు. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. మృత్యుంజయ మహామంత్రంతో మృత్యువు అనగా మరణం నుండి విడుదల చేయమని భక్తులు శివుణ్ణి ప్రార్థిస్తారు. త్రయంబకేశ్వరాలయం మహారాష్ట్రలోని నాసిక్లో ఉంది. ఇది పవిత్ర జ్యోతిర్లింగ తీర్థయాత్రలో ఒక భాగం. మహారాష్ట్రలోని ఐదు జ్యోతిర్లింగాల్లో ఇది కూడా ఒకటి. త్రయంబకేశ్వర ఆలయం శివుని రూపానికి అంకితం చేయబడింది మరియు అన్ని జ్యోతిర్లింగాల మాదిరిగానే దీన్ని స్వయంభూగా పూజిస్తారు. ఇండోర్ రాష్ట్రానికి చెందిన ఫడ్నావీస్ అయిన శ్రీమంత్ సర్దార్ రావ్ సాహెబ్ నిర్మించిన ఆలయ ప్రాంగణంలోని కుశావర్తకుంట పవిత్రమైన చెరువు ఉంది. భారతదేశం ద్వీపకల్పాల్లో రెండవ పొడవైన నది అయిన గోదావరి నదికి మూలం. ప్రస్తుత ఆలయాన్ని మొఘల్ పాలకుడు ఔరంగజేబ్ ధ్వంసం చేసిన తర్వాత పేష్వా బాలాజీ బాజీరావు నిర్మించారు. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ పురాణ కథ చూస్తే ఇక్కడ చాలా మంది ఋషులు కలిసి జీవించారని చెప్తారు. అయితే ఈ ఋషుల్లో కొందరు గౌతమ మహర్షిని ఒకానొక సమయంలో కొన్ని కారణాల చేత ద్వేషిస్తారు. అలా ప్రతిరోజు అతన్ని కించపరిచే ప్రయత్నం చేస్తూనే ఉండేవారు. ఒకసారి ఋషులు గౌతమ మహర్షిని గోహత్య చేసినట్టు ఆరోపించారు. గోహత్య పాపాన్ని పోగొట్టుకోవడానికి గంగాదేవిని ఇక్కడికి తీసుకురావాలని చెప్తారు. అప్పుడు గౌతమ మహర్షి ఈ ప్రదేశంలో శివలింగాన్ని స్థాపించి పూజించడం ప్రారంభిస్తాడు. గౌతమ మహర్షి తపస్సుని మెచ్చిన శివుడు సంతోషించి పార్వతితో ప్రత్యక్షమవుతాడు. అప్పుడు గౌతమ ఋషి గంగను వరంగా పంపమని అడుగుతాడు. అయితే దేవత శివుడు ఈ ప్రదేశంలో ఉంటేనే తాను ఇక్కడ ఉంటానని గంగాదేవి చెప్తుంది. దీంతో శివుడు త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ రూపంలో అక్కడ నివసిస్తానని అంగీకరిస్తాడు. ఇక ఆలయ విశేషాలు చూస్తే ఇప్పటి ఆలయాన్ని మాత్రం పదిహేడు వందల ముప్పైలో ఛత్రపతి శివాజీ సైన్యాధిపతి బాజీరావు పీష్వా నిర్మించినట్టు శాసనాల ద్వారా తెలుస్తోంది. ఎక్కువ భాగం దేవాలయ నిర్మాణానికి నల్ల శాసనపు రాయిని ఉపయోగించారు. ఈ ఆలయం హేమంత్ పంతి శైలికి చెందిన నిర్మాణం. ఆలయం చుట్టూ నిర్మాణం లోపలి వైపు చతురస్రాకారంగా, బయటికి వైపు నక్షత్రాకారంగా ఉంటుంది. ఈ ప్రదేశం అనేక మతపరమైన ఆచారాలకు, విధులకు ప్రసిద్ధి చెందింది. నారాయణ్ నాగబలి, కాలసర్ప శాంతి, త్రిపిండి విధి ఇక్కడ చేస్తారు. నారాయణ్ నాగబలి పూజ త్రయంబకేశ్వరంలో మాత్రమే జరుగుతుంది. ఈ పూజ మూడు రోజుల్లో జరుగుతుంది. ఈ పూజ ప్రత్యేక తేదీల్లో నిర్వహిస్తారు. కొన్ని రోజులు ఈ పూజ చేయడానికి అనుకూలం కాదు. అనారోగ్యాన్ని నయం చేయడం, చెడు సమయాలను గడపడం, కోబ్రా నాగ్, సంతానం లేని జంటలు, ఆర్థిక సంక్షోభం వంటి అనేక కారణాల కోసం ఈ పూజను నిర్వహిస్తారు. ఈ ఆలయంలోని శివదేవత ప్రపంచ ప్రఖ్యాత నాసాక్ డైమండ్ ను కలిగి ఉంది. ఇది మూడవ ఆంగ్లో మరాఠా యుద్ధంలో బ్రిటిష్ వారిచే దోచుకోబడి మరియు అప్పటి నుండి ఒక యజమాని లేదా మరొకరి వద్ద ఉంది. ప్రస్తుతం ఈ వజ్రం యుఎస్ఏలోని కనెక్టికట్ లోని గ్రీన్విచ్ కి చెందిన ట్రక్కింగ్ సంస్థ ఎగ్జిక్యూటివ్ ఎడ్వర్డ్ జే హ్యాండ్ వద్ద ఉంది. అద్భుతమైన ఆర్కిటెక్చరల్ మార్వెల్ గా ఆలయం పేరు పొందింది. ఇందులో క్లిష్టమైన రాతి శిల్పాలు, అందమైన శిల్పాలు, సంప్రదాయ నాగర శైలి షికారా శిల్పాలు ఉన్నాయి.
ఆలయ వాస్తుశిల్పం పురాతన హిందూ హస్తకళ యొక్క గొప్పతనాన్ని ప్రతిబింబిస్తుంది మరియు గత కాలపు కళాత్మక నిర్మాణ నైపుణ్యాలకు నిదర్శనంగా పనిచేస్తుంది. ఈ ఆలయం ప్రధానంగా నల్లరాతితో నిర్మించబడింది. ఇది వివిధ దేవతలు మరియు పౌరాణిక వ్యక్తులను వర్ణించే శిల్పాలతో ఆకట్టుకునే ప్రధాన ద్వారం మహాద్వార అని పిలుస్తారు. అలా ఆలయం మొత్తం క్లిష్టమైన శిల్పాలు, అలంకరించబడిన డిజైన్లు కలిగి ఉన్న ఒక భారీ నిర్మాణంగా పిలువబడుతోంది. పవిత్రమైన శివలింగం ఉన్న గర్భగుడి ఆలయానికి ఆధ్యాత్మిక హృదయంగా ప్రార్థనలు చేసే సమయంలో భక్తులు నడవడానికి చుట్టూ ప్రదక్షిణ మార్గాలు ఉన్నాయి. ఆలయ నిర్మాణ సౌందర్యం దాని ఆధ్యాత్మిక ప్రాముఖ్యతతో కలిపి ఈ ప్రదేశం ప్రతిరోజు యాత్రికులను, పర్యాటకులను ఆకర్షిస్తూనే ఉంటుంది.